నమస్కార్, ఆర్సన్ వుడ్స్ నుండి ఆశిష్ మిట్టల్. ఈ వీడియో మేము ఎగుమతి ప్రక్రియ గురించి మాట్లాడతాము. మీరు భారతదేశం వెలుపల ఉండి ఏదైనా దిగుమతి చేసుకోవాలని చూస్తున్నట్లయితే, మీరు ఎక్కడ ఉన్నా భారతదేశం నుండి మీ ప్రదేశానికి చేరుకోండి. నేను ప్రక్రియను పూర్తిగా వివరిస్తాను మరియు అది ఎలా చేయాలో నేను మీకు తెలియజేస్తాను. చాలా మందికి ఈ భావన ఉంది, ఇది చాలా కష్టంగా ఉంది. చాలా పత్రాలు ఉన్నాయి మరియు నేను దీన్ని ఎలా చేయగలను? కాబట్టి నేను ప్రతిదీ వివరిస్తాను మరియు ఈ వీడియో తర్వాత నేను మీకు భరోసా ఇవ్వగలను. మీ ప్రశ్నలలో 99% సమాధానాలు ఇవ్వబడతాయి. ఇంకా ఏవైనా ప్రశ్నలు ఉంటే మేము మాట్లాడటానికి సంతోషిస్తాము. నేను మీకు అందించే నంబర్, మీరు మాతో మాట్లాడవచ్చు మరియు నేను మీకు సమాధానాలు ఇస్తాను. మొదటి విషయం, ప్రక్రియ ఎంత కష్టం? కాబట్టి నేను దానిని సరళీకృతం చేస్తాను. ప్రక్రియ చాలా సులభం. ప్రక్రియ సరిగ్గా నిర్వచించబడినప్పుడు అది సులభం అవుతుంది మరియు అందుకే మీ స్థలానికి వస్తువులను దిగుమతి చేసుకోవడం లేదా పొందడం కష్టం కాదు. ముందుగా కంపెనీ గురించి మాట్లాడుకుందాం. ఆర్సెన్ వుడ్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఒక అంతర్జాతీయ సంస్థ. 35 కంటే ఎక్కువ దేశాలు, యుఎస్ఏ, యూకే, సింగపూర్ మరియు ఆస్ట్రేలియా మరియు మొత్తం యూరోపియన్ యూనియన్లో ట్రేడ్మార్క్. మేము ట్రేడ్మార్క్లను పొందాము మరియు మేము దేశాల యొక్క సుదీర్ఘ జాబితాను పంపిణీ చేశాము. నేను జాబితాను చదువుతాను ఎందుకంటే ఇది చాలా పెద్ద జాబితా. కాబట్టి మేము యుఎస్ఏ, కెనడా కి డెలివరీ చేశాము. మరియు ఐరోపాలో మనకు Germany, Netherlands, Italy, Switzerland, France, Sweden, Hungary ఉన్నాయి. తర్వాత మనకు Singapore, Malaysia, Mauritius, Hong Kong, Australia, New Zealand, Oman, UAE, Qatar, Ghana, West Indies ఉన్నాయి. నేపాల్, జపాన్, దక్షిణాఫ్రికా. కాబట్టి ఈ దేశాలన్నింటికీ మేము ఇప్పటికే మా వస్తువులను పంపిణీ చేశాము. మరియు మీరు మా వెబ్సైట్లోని టెస్టిమోనియల్ విభాగాన్ని తనిఖీ చేస్తే మీరు చాలా చిత్రాలను చూస్తారు. క్లయింట్ స్థలం నుండి మేము ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా డెలివరీ చేశామని మీరు సులభంగా తనిఖీ చేయవచ్చు మరియు మా ఆన్లైన్ సమీక్షలలో కూడా. ఇప్పుడు రవాణా ఎలా సాగుతుంది? ప్రాథమికంగా రెండు పద్ధతులు ఉన్నాయి. మొదటిది గాలి ద్వారా, మరొకటి సముద్రం ద్వారా. కాబట్టి చాలా పెద్దది, కానీ ప్రతి వస్తువును గాలి ద్వారా సులభంగా రవాణా చేయవచ్చు. మరియు గాలి ద్వారా ఇది నేరుగా మీ తలుపుకు వస్తుంది. మీరు మీ దేశంలో మీ కస్టమ్స్లో వర్తించే సుంకం, కస్టమ్ డ్యూటీని చెల్లించాలి మరియు మీ స్థలానికి వస్తువులు డెలివరీ చేయబడతాయి. మేము టీఎన్టీ, ఫెడెక్స్ వంటి కంపెనీలను ఉపయోగిస్తాము. రెండూ ఇప్పుడు ఒకేలా ఉన్నాయి మరియు మాకు డిహెచ్ఎల్ మరియు యూపీఎస్ కూడా ఉన్నాయి. కాబట్టి ఏ కంపెనీ మాకు మెరుగైన రేటును ఇస్తుందో మేము ఆ కంపెనీని ఉపయోగిస్తాము మరియు మీ స్థలానికి వస్తువులను పంపిణీ చేస్తాము. మొత్తం ఇంటి ఫర్నిచర్ వంటి చాలా భారీ వస్తువులను గాలి ద్వారా పంపిణీ చేయడం సాధ్యం కాదు, ఎందుకంటే ఇది చాలా ఖరీదైనది. ఇప్పుడు ఎయిర్ ఛార్జీల గురించి.
ప్రతి దేశం రూపాయలు నుండి నిర్దిష్ట ఛార్జీలను కలిగి ఉంది. కిలో 250 మరియు అది రూపాయలు. స్థానాన్ని బట్టి కిలోకు 1500. కాబట్టి మీరు అంశాలను ఎంచుకున్నప్పుడు మీరు కోరుకున్నది ఇదే అని మాకు చెప్పండి. మేము పరిమాణం, బరువును తనిఖీ చేస్తాము మరియు మీ స్థలానికి ఎలాంటి ఛార్జీలు ఉంటాయో మేము మీకు తెలియజేస్తాము. ప్రతి వస్తువుకు వేర్వేరు ఛార్జీలు ఉన్నాయి. దీనితో పాటు బరువు కూడా రెండు అంశాలలో లెక్కించబడుతుంది. ఒకటి అసలు బరువు మరియు ఒకటి వాల్యూమెట్రిక్ బరువు. ఏది ఎక్కువైతే అది వసూలు చేయదగిన బరువు. వాల్యూమెట్రిక్ అంటే పొడవు, వెడల్పు మరియు ఎత్తు సెంటీమీటర్లలో కలిపి 5000తో భాగించబడుతుంది. కాబట్టి అది వాల్యూమెట్రిక్ బరువు. కాబట్టి కొన్నిసార్లు యూనిట్ యొక్క అసలు బరువు 30 కిలోలు అని జరుగుతుంది. కానీ మీరు కొలతలు లెక్కించినప్పుడు అది పెద్ద పెట్టె అయినందున అది 40, 50, 60 కిలోల వరకు ఉంటుంది. కాబట్టి ఆ బరువుపై ఛార్జ్ చేయబడుతుంది మరియు మీరు కస్టమ్ డ్యూటీ అదనంగా చెల్లించాల్సి ఉంటుంది. మేము ఇక్కడ కస్టమ్ డ్యూటీని చెల్లించము, ఎందుకంటే అది మీ లొకేషన్లోని కస్టమ్ డిపార్ట్మెంట్ ద్వారా ఛార్జ్ చేయబడుతుంది. కాబట్టి అక్కడ చెల్లించబడుతుంది. కాబట్టి విమానం ద్వారా మేము మీకు వసూలు చేయనిది కస్టమ్ డ్యూటీ, మీ లొకేషన్లో చెల్లించాల్సిన డ్యూటీ భాగం మాత్రమే. విధి గురించి మరొక ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, ఈ రోజుల్లో చాలాలు స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందాలు అమలులో ఉన్నాయి. కాబట్టి కొన్ని దేశాలు కేవలం 5% సుంకాన్ని మాత్రమే కలిగి ఉన్నాయి. దాదాపు 20% డ్యూటీ ఉన్న దేశాలు కూడా ప్రక్రియలో ఉన్నాయి. కాబట్టి అతి త్వరలో మేము ప్రపంచవ్యాప్తంగా స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందాలను కలిగి ఉంటాము. కాబట్టి విధులు చాలా తక్కువగా ఉంటాయి. ఇప్పుడు పెద్ద విషయానికి వెళుతున్నాము, సి ద్వారా వెళ్లే పెద్ద అంశాలు. సిలో మనకు ఎల్సిఎల్ మరియు ఎఫ్సిఎల్ అనే రెండు మోడ్లు ఉన్నాయి. ఎల్సిఎల్ తక్కువ కంటైనర్ లోడ్ను సూచిస్తుంది. కాబట్టి మీ దగ్గర సోఫా సెట్ మాత్రమే ఉందని లేదా మీ స్థలానికి బెడ్ లాంటిది డెలివరీ చేయాలనుకుంటున్నారని అనుకుందాం. కాబట్టి అది పూర్తి కంటైనర్ కాదు. కాబట్టి అది ఎల్సిఎల్ మరియు మేము దానిని కూడా పంపిణీ చేస్తాము. కాబట్టి మీరు ఒకే యూనిట్ను ఇష్టపడినప్పటికీ మేము దానిని మీ స్థలానికి బట్వాడా చేయగలము. ఛార్జీలు భాగం నేను కొంచెం తర్వాత మాట్లాడతాను. ముందుగా లోడ్ భాగాన్ని వివరిస్తాను. కాబట్టి ఎల్సిఎల్ మరియు రెండవది ఎఫ్సిఎల్. ఎఫ్సిఎల్ పూర్తి కంటైనర్ లోడ్ మరియు కంటైనర్లు రెండు రూపాల్లో వస్తాయి, 20 అడుగులు మరియు 40 అడుగులు. వారికి పరిమిత సామర్థ్యం ఉంది. కంటైనర్ పరిమాణం 33 CBM మరియు 67 CBM ఆధారంగా వివిధ డైమెన్షనల్ సైజులు ఉన్నాయి. CBM cubic మీటర్ను సూచిస్తుంది. కాబట్టి కొలతలు కలిసి గుణిస్తే అది మనకు క్యూబిక్ మీటర్ పరిమాణాన్ని కూడా ఇస్తుంది. కాబట్టి 20 అడుగుల లేదా 40 అడుగుల కంటైనర్ మీ అవసరాలకు అనుగుణంగా మీ ఫర్నిచర్ వాల్యూమ్ ప్రకారం ఏది అవసరమో అది మేము మీకు ఆ కంటైనర్ను అందిస్తాము.
కాబట్టి రెండు పాయింట్లు కవర్ చేయబడ్డాయి, LCL మరియు FCL, మరియు మేము రెండింటినీ బట్వాడా చేస్తాము. ఇప్పుడు ఛార్జీల విషయానికి వస్తున్నా.
ఇక్కడ చెల్లించాల్సిన మరియు మీ స్థానంలో చెల్లించాల్సిన కస్టమ్ డ్యూటీల వంటి కొన్ని ప్రామాణిక ఛార్జీలు ఉన్నాయి.
అప్పుడు ఏజెంట్ ఛార్జీలు, పేపర్ వర్క్లు ఉన్నాయి, ఆపై మనకు ఉన్నాయి
ఈ డాకింగ్ ఛార్జీలు, వేర్హౌస్ ఛార్జీలు, ఇవన్నీ ప్రామాణిక ఛార్జీలు మరియు ఇవి ప్రతి షిప్మెంట్లో ఉంటాయి. కాబట్టి మీరు ఒకే బెడ్ లేదా సింగిల్ సోఫా కొనుగోలు చేస్తున్నా
లేదా మీరు మొత్తం కంటైనర్ను కొనుగోలు చేస్తున్నారు, కొన్ని ఛార్జీలు అలాగే ఉంటాయి.
కాబట్టి నిజంగా ఏమి జరుగుతుంది? మీరు చిన్న పరిమాణంలో కొనుగోలు చేస్తుంటే ఈ ఛార్జీలు పెద్ద వాల్యూమ్తో పోలిస్తే కొంచెం ఎక్కువగా కనిపిస్తాయి. ఇతర ఛార్జీలు పరిమాణంపై ఆధారపడి ఉంటాయి.
కాబట్టి సరుకు రవాణా, మీ స్థానంలో ఉన్న సరుకు మోసుకెళ్లే ఛార్జీలు, అన్లోడ్ ఛార్జీలు, ఇవన్నీ ఎంత పెద్దవి, పరిమాణం ఎలా మారుతాయి అనే దానిపై ఆధారపడి ఉంటుంది.
ఈ ఛార్జీలు మళ్లీ వాల్యూమ్ పరిమాణంపై ఆధారపడి ఉంటాయి.
భారతదేశంలో ఎలాంటి ఛార్జీలు చెల్లించాలి లేదా భారతదేశం వెలుపల మీరు ఏ ఛార్జీలు చెల్లించవచ్చు అనే దాని గురించి మరిన్ని వివరాలు ఛార్జీలలో ఉన్నాయి. అది కూడా వివరిస్తాను.
అక్కడ వ్యక్తులు, ఏజెంట్లు, మేములు అని పిలుస్తాము, క్లియరింగ్ హౌస్ ఏజెన్సీలు, వారు ప్రతిదీ చూసుకుంటారు. పంపడం మరియు స్వీకరించడం మీ మరియు మా పని. విశ్రాంతి అంతా చేయబడుతుంది.
కాబట్టి మీ పాత్ర చాలా పరిమితం. అంశాలు రాబోతున్నాయని మరియు మీరు కొన్ని అధికార లేఖలపై సంతకం చేయాల్సి ఉందని వారు మీకు తెలియజేస్తారు.
ఎవరైనా వస్తువులను క్లియర్ చేయడం మరియు డెలివరీ చేయడం వలన కొన్ని చిన్న డాక్యుమెంటేషన్ భాగం చేయాల్సి ఉంటుంది. కాబట్టి ప్రాథమికంగా ఏమి జరుగుతుందో తెలుసుకోవడం మరియు వారికి అవసరమైన డాక్యుమెంటేషన్ మరియు విధి మరియు ఛార్జీలు ఇవ్వడం మాత్రమే పాత్ర. మిగిలిన ప్రతిదీ లచే నిర్వహించబడుతుంది.
మన విషయంలో కూడా అదే. మేము కేవలం అంశాలను మరియు పత్రాలను మాత్రమే అందజేయాలి. విశ్రాంతి అంతా వారిచే నిర్వహించబడుతుంది.
కాబట్టి ప్రక్రియ మా వైపు మరియు మీ వైపు చాలా సులభం.
మరియు వారికి వారి పని తెలుసు, కి వారి పని తెలుసు.
కాబట్టి ఛార్జీల భాగం గురించి ఇది నిజంగా చాలా సులభం.
రెండు ఆరోపణలు ఉన్నాయి.
ఇక్కడ నుండి మీరు స్టఫ్ను స్వీకరిస్తున్న కస్టమ్ పోర్ట్కు ఒక ఛార్జీ.
కాబట్టి ఏదైనా సమీప ఓడరేవు, అది సముద్రపు ఓడరేవు లేదా మీ ప్రదేశానికి సమీపంలో ఉన్న డ్రైపోర్ట్ కావచ్చు. కాబట్టి మీకు న్యూజెర్సీలో వస్తువులు కావాలని మీరు మాకు చెప్పండి, మేము అక్కడ డెలివరీ చేస్తాము. లేదా మీకు డ్రైపోర్ట్లో ఏదైనా కావాలి, మేము అక్కడ పంపిణీ చేస్తాము.
మరియు ఛార్జీలు ఆ పోర్ట్ వరకు ఉంటాయి. కాబట్టి మనం దానిని పోర్ట్ డెలివరీ అని పిలుస్తాము. కాబట్టి మీరు పోర్ట్ డెలివరీని ఎంచుకున్నప్పుడు పోర్ట్ వెలుపల ఉన్న ఛార్జీలు, సముద్రం నుండి అన్లోడ్ చేసే ఛార్జీలు, ఆపై వేర్హౌస్ ఛార్జీలు, ఆపై వాటి ఛార్జీలు, హ్యాండ్లింగ్ ఛార్జీలు, కస్టమ్ డ్యూటీలు, కస్టమ్ ఏజెంట్ ఫీజులు మరియు మీ స్థలానికి డెలివరీ చేయడం భారతదేశంలో కాకుండా మీ దేశంలోని స్థానిక ఏజెంట్ ద్వారా మీ ఖాతాలో నిర్మించబడతాయి. కాబట్టి డెలివరీకి పోర్ట్ డెలివరీ మరియు హోమ్ డెలివరీ అనే రెండు ఎంపికలు ఉన్నాయి మరియు మేము రెండింటినీ చేస్తాము.
కాబట్టి మీరు హోమ్ డెలివరీని ఎంచుకుంటే, మీరు మాకు చెల్లించాల్సిన అన్ని ఛార్జీలు ఏజెంట్కు చెల్లిస్తారు మరియు ఏజెంట్ మీ స్థలానికి వస్తువులను డెలివరీ చేస్తారు.
మళ్ళీ, కస్టమ్ డ్యూటీలు అక్కడ మాత్రమే చెల్లించబడతాయి.
మేము ఇక్కడ కస్టమ్ డ్యూటీని వసూలు చేయము, ఎందుకంటే పోర్ట్లోని కస్టమ్ అధికారి ఆ సుంకాలు వసూలు చేస్తారు మరియు ఇది మీరు చెల్లించాల్సిన ఛార్జీ అని మీకు తెలియజేస్తారు.
నేను చెప్పినట్లుగా ప్రక్రియ అస్సలు కష్టం కాదు.
ప్రక్రియ సులభం, కొంచెం సమన్వయం అవసరం. నేను పేర్కొన్న పత్రాల గురించి.
వ్రాతపని ప్రాథమికంగా అవును, మీరు దేశానికి దిగుమతి చేసుకున్న వస్తువులను పొందుతున్న వ్యక్తి అని నిర్ధారించడం.
కాబట్టి నియమాలు వేయబడ్డాయి, నియమాలు నిర్వచించబడ్డాయి మరియు ఇది చాలా సులభం మరియు అందరికీ ఒకే విధంగా ఉంటుంది. మీరు ధృవీకరించాలనుకునే ఏదైనా ఏదైనా పోర్ట్లో సులభంగా ధృవీకరించబడుతుంది. ప్రతి ఓడరేవుకు వెబ్సైట్ ఉంటుంది, రిజిస్టర్డ్ ఏజెంట్ల జాబితా ఉంటుంది. మీరు ఏదైనా పేరు ఎంచుకోండి, అతనిని సంప్రదించండి. నేను భారతదేశం నుండి కొన్ని అంశాలను ఆశిస్తున్నానని అతనికి తెలియజేయండి. అతను మిమ్మల్ని ప్యాకెట్ పరిమాణం వంటి కొన్ని వివరాలను అడుగుతాడు. బరువు, మీరు ఏ వస్తువు దిగుమతి చేస్తున్నారు, కొన్ని ప్రశ్నలు. ఆపై నేను వివరించిన విధంగానే అతను మీకు మొత్తం ఛార్జీలు మరియు ప్రక్రియను అందించగలడు. దీనితో పాటు మేము ఖర్చును ఎలా విభజించాలో కూడా వివరిస్తాను. మేము ఇక్కడ భారతదేశంలో ఏజెంట్ను నియమించుకున్న తర్వాత ఏజెంట్ పోర్ట్లో మరొక ఏజెంట్ని నియమించుకుంటాడు మరియు పోర్ట్ ఏజెంట్ మీ స్థలానికి వస్తువులను డెలివరీ చేయడానికి మరింత మంది వ్యక్తులను నియమిస్తాడు. కాబట్టి అనేక మంది వ్యక్తులు పాల్గొంటారు.
మీరు పోర్ట్ నుండి మీ స్థలానికి డెలివరీని మీరే నిర్వహించాలనుకుంటే అది కూడా చేయవచ్చు.
ఇది కొంచెం ఖర్చును ఆదా చేస్తుంది, పెద్ద ఖర్చు కాదు, కానీ ఖచ్చితంగా ఇది కొంచెం తక్కువ ఖర్చుతో కూడుకున్నది. కాబట్టి మీరు మాకు కాల్ చేయండి, మీకు ఏమి కావాలో మాకు తెలియజేయండి, మేము మీకు అన్ని ఛార్జీలను అందిస్తాము. మీరు ఏది ఎంచుకున్నా మేము అలా చేస్తాము. ప్రపంచవ్యాప్తంగా ఉన్న వందలాది క్లయింట్ల కోసం మేము దీన్ని చేశాము. నేను ఇప్పటికే మీకు చెప్పిన దేశాల పేర్లను అనేక దేశాలలో ప్రపంచవ్యాప్తంగా పంపిణీ చేశాము.
మరియు ఆ దేశంలో ఒక నిర్దిష్ట అవసరం ఉన్నట్లయితే, మేము ధూమపానం కోసం దీన్ని చేశాము కాబట్టి అది మనకు తెలుసు. ధూమపానం అవసరం, దీన్ని ఎలా చేయాలి, ప్రక్రియలు ఏమిటి, సర్టిఫికేట్ ఎలా వెళ్తుంది, డిక్లరేషన్, లెసీ ఫారం చట్టం, మొక్క మరియు జాతుల రూపం, ఇవన్నీ మేము ఇప్పటికే చేశాము.
మరియు మీరు దాని గురించి చింతించాల్సిన అవసరం లేదు.
అది మాకు మరియు మా ఏజెంట్లకు తెలుసు.
వారు డాక్యుమెంటేషన్ పంపుతారు, మేము దానిని పూర్తి చేస్తాము మరియు మేము మీ స్థలానికి బట్వాడా చేస్తాము. కాబట్టి సాధారణ ప్రక్రియ. ఇంకొకసారి సారాంశం చెప్పనివ్వండి. ఎయిర్ డెలివరీ, సీ డెలివరీ, గాలిలో మేము ఇంటికి పంపిణీ చేస్తాము, సముద్రంలో మేము పోర్ట్కు డెలివరీ చేయవచ్చు లేదా మేము మీ ఇంటికి డెలివరీ చేయవచ్చు.
కాబట్టి మాకు తెలిసిన ప్రక్రియ, మేము డెలివరీ చేశాము, ప్రక్రియ గురించి మాకు తెలుసు, ప్యాకింగ్ అంటే ఏమిటో మాకు తెలుసు, ఎందుకంటే చాలా మంది వ్యక్తులు తమ వస్తువులను ఇప్పటికే స్వీకరించారు.
ఇప్పుడు చివరి విషయం.
వస్తువులు పగిలిపోతే, ట్రాన్సిట్లో ఏదైనా నష్టం జరిగినా లేదా వస్తువులు నష్టపోయినా షిప్మెంట్లు బీమా చేయబడతాయి.
షిప్మెంట్ మా ప్రాంగణాన్ని విడిచిపెట్టడానికి సిద్ధంగా ఉన్న క్షణం మేము దానిని ఇక్కడ నుండి మీ స్థలానికి బీమా చేస్తాము. కాబట్టి ఎవరైనా సిబ్బందికి ఏదైనా జరిగితే మేము బీమా కంపెనీకి క్లెయిమ్ చేయవచ్చు మరియు వారు చూసుకుంటారు.
సాధారణంగా కొద్దిగా స్క్రాచ్ లేదా ఏదైనా వంటి చిన్న సమస్యలు ఉండవచ్చు, ఎందుకంటే సామాను పెద్దది మరియు మీరు దానిని ఇంట్లోకి తీసుకురావాలి, అన్ప్యాక్ చేయాలి, ఉంచాలి.
ఆ సందర్భాలలో చిన్న సమస్యలను అక్కడే సరిదిద్దవచ్చు మరియు దానిని క్రమబద్ధీకరించవచ్చు.
ఇప్పుడు చివరి విషయం.
అంశాలు ఎలా సమీకరించబడతాయి?
మీకు జూలా లేదా మంచం లభిస్తుందని చెప్పండి. మీకు ఏ వస్తువులు లభిస్తాయి? మీ స్థానంలో మీరు దానిని ఎలా సమీకరించుకుంటారు? చాలా కాలంగా ఎగుమతులు చేస్తున్నాం చూడండి.
భారతదేశం వెలుపల కార్మికులు మరియు పనివాడు మరియు నిపుణులైన వ్యక్తులు చాలా ఖరీదైనవారని మాకు బాగా తెలుసు.
కాబట్టి మనం చేసేది ఏమిటంటే ప్రతి అంశాన్ని చాలా సరళమైన అసెంబ్లీగా చేయడానికి మేము ప్రయత్నిస్తాము. కానీ అవును, మా వస్తువులు తేలికైనవి కావు. ఘనమైన చెక్క మరియు దానిని నిర్వహించడానికి వ్యక్తులు అవసరం కాబట్టి వాటిని నిర్వహించడానికి మీకు వ్యక్తులు అవసరం.
నిపుణుల సహాయం లేకుండా మీరు సిబ్బందిని సులభంగా సమీకరించవచ్చు. మా వందలాది మంది క్లయింట్లు ఇప్పటికే దీన్ని చేశారు మరియు ఏ అంశంలో చిన్న సమస్య ఉందని మేము భావించామో మేము దానిని మార్చాము మరియు ఇప్పుడు మేము దానిని చాలా సులభతరం చేయడానికి ప్రతిదీ సరిదిద్దాము. కాబట్టి మీరు ఎక్కడ ఉన్నా మీ దేశానికి వస్తువులను పొందే ప్రక్రియ ఇది.
మీకు ఇంకా ఏవైనా ప్రశ్నలు ఉంటే నంబర్ ఇక్కడే ఉంది. మేము మీతో మాట్లాడటానికి సంతోషిస్తాము. ప్రతిదీ వివరంగా వివరించండి.
మీకు ఏవైనా ప్రశ్నలు ఉంటే మేము దానిని స్వీకరించడానికి సంతోషిస్తాము. ప్రశ్నలను పరిష్కరించడానికి ఈ సమాచారం సరిపోతుందని ఆశిస్తున్నాము. ధన్యవాదాలు.